ఇదిగోండి, అది మన పార్సల్ యారో మార్క్ పెట్టాను కదా అది. ప్లస్ ఏంటి అంటే మినిమం 10,000 కొన్న వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఫ్రీగా ఇస్తాను అని చెప్పాను, ఓకేనా? హలో అండి, Jaini Santoshi collections మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే ఆషాఢం డిస్కౌంట్ నడుస్తుంది మన దగ్గర, సేల్ మన షాప్లో. ఇప్పుడు అది వచ్చేసి మనకి ఇప్పుడు పార్సల్ వస్తుంది చూసారా, అది సిఫాన్ శారీస్ అండి. సిఫాన్ శారీస్ అనేవి వస్తూనే ఉంటాయి, డిస్కౌంట్ పెడుతూనే ఉంటాం వారంలో ఒక 3 సార్లు. ఇది 4th time అండి నేను డిస్కౌంట్ పెట్టిన కాడి నుంచి ఇది 4th time రావడం. ఈ పార్సల్ వస్తే ఒక్క 1 డేలో ఫినిష్, 1 డే కూడా పట్టదండి ఒక్కొక్క రోజు అయితే, అంత ఫాస్ట్గా ఫినిష్ అయిపోతున్నాయి. కాకపోతే నేనే కొన్ని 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 తెప్పిస్తున్నాను. కొన్ని ఏంటి అందులో 70 పైన ఉంటాయండి శారీస్ చాలా. ఇప్పుడు ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. ఇందులో ఓపెన్ చేసినా ఏమి ఉంటాయో ఏమి ఉండవో, ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిపోతుందో అనేది కూడా నాకు తెలియదు. మీకు అందులో ఏది కావాలి అన్నా కూడా మళ్ళీ తెప్పించి అయితే ఇస్తాను, కొంచెం టైం అయితే కావాలి. క్లాత్ గురించి నేను చెప్పనవసరం లేదు. ఆ శారీస్ గురించి మామూలుగా అయితే మనం 480 రూపీస్కి ఒకటి అమ్ముతాము. ఇప్పుడు 1100కి 3 పీసెస్ అయితే ఇస్తున్నాను అనమాట. కొత్త స్టాకే ఇస్తున్నాండి. మీరు చూస్తున్నారు పార్సల్ కూడా, వచ్చిన పార్సల్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు కదా. మనకి చూడండి శారీస్ అయితే అన్నీ సూపర్గా ఉంటాయి. ఈ క్లాత్ గురించి తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉండరు మన దగ్గర, అంత బాగుంటుంది. అండ్ సమ్మర్లో కూడా మనం కాటన్ శారీ బదులు ఈ శారీనే కట్టిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే అంత స్మూత్గా అంత సాఫ్టీగా ఉంటుంది అనమాట క్లాత్. మిషన్లో కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. అండ్ మనం ఇవి లాంగ్ ఫ్రాక్స్, షార్ట్ అంబ్రెల్లాలు, చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ క్లాత్ అన్నది. కలర్స్ డిఫరెంట్, డిజైన్స్ డిఫరెంట్స్, అసలు ఆ శారీస్ గురించి నేను చెప్పనవసరం లేదు, అంత ఇష్టపడతారనమాట. చూడండి ఎన్ని శారీస్ వచ్చాయో, అన్నీ తీసి చూపిస్తాను చూడండి. వీడియోని సపరేట్గా చేద్దామన్నా కూడా ఉండట్లేదు, ఎందుకంటే బుకింగ్ అయితే అది not available అని చెప్పాల్సి వస్తుంది కదా. అన్బాక్సింగ్లలో మీకు చూపిస్తున్నాను. మీకు ఓకే అనుకున్నా కూడా మళ్ళీ పార్సల్ వస్తుంది కదా, అందులో మీరు బుక్ చేసేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇది బుక్ చేసుకుంటే నేను అవి తెప్పిస్తాను, అలా చెప్తున్నాను. ఒకవేళ మీ లక్ ఉంటే ఉండొచ్చు, అందుకే అవైలబుల్లా కాదా అనేది నన్ను అయితే అడగండి, ఉంటే నేను మీకు చెప్తాను. మళ్ళీ పార్సల్ వస్తూనే ఉంటుంది కదా, మేబీ ఎల్లుండి ఇంకో పార్సల్ అయితే వస్తూనే ఉంటుందండి. ఈ లోపల మీరు నాకేమైనా చెప్తే ఇందులో నేను మళ్ళీ తెప్పిస్తాను, లేకపోతే ఓకేనా. ఇవి అయితే ఎన్నిసార్లు ఇప్పటికీ 3 టైమ్స్ అయితే వచ్చేసాయండి ఈ శారీస్, ఎందుకంటే క్లాత్ అంత బాగుంది. ఇది కాస్ట్లీది, ఇందులోకి ఈ లెక్కలోకి రాదనమాట. ఇందులో నేను రెడ్ తీసుకున్నాను, అంటే 1100కి 3 పీసెస్లలో రాదు. నేను ఆ రెడ్ శారీ కోసం అని చెప్పేసి ఒక సెట్ వేయించాను అనమాట, కానీ ఒక్కటి కూడా లేదు. 450 రూపీస్కి ఒక శారీ సేల్ చేశాను. చాలా బాగుంది క్లాత్, ఇంకా దానికంటే ఇంకా బాగుందనమాట. రెడ్ కావాలి అనేసి రెడ్ అయితే బుక్ చేసుకున్నా నేను.
ఇవి బ్లాక్ దాని మీద, బ్లాక్ అని కాదు అన్ని కలర్స్ మీద ఫ్లవర్స్ వచ్చాయి. మందారం పూలు అంటాం కదా అలా 2 షేడ్స్లో. అండ్ ఫ్లవర్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. Navy blue, black, green, maroon and purple, ఇంకేదో కలర్ అయితే వచ్చిందండి. మ్యాక్సిమంగా అయితే ఓపెన్ చేస్తా. చూసారా, అన్నీ బాగున్నాయి కదా. ఇవి అంబ్రెల్లాలండి. హాట్స్ అయితే చాలా అమ్మాము, హాట్ శారీస్. ఇవి అంబ్రెల్లా శారీస్. అంబ్రెల్లా శారీస్ కేవలం ఒక 8 9 వేయించాను అంతే. అన్ని డబల్ డబల్ అయితే వేయించేసాను. 1100కి 3 పీసెస్ అండి. కేవలం ఈ ఆషాఢం వరకే. తర్వాతకి అయితే 1 పీస్ 480 రూపీస్ ఖచ్చితం అండి అది. అందులో అయితే ఎలాంటి మార్పు ఉండదు. అండ్ మన వీడియోస్ అయితే full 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 success అయితే అవుతున్నాయి. మీరందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే మీకే తెలుసు, ఏది పెట్టినా కూడా not available అంటున్నావేంది సంతోషి అని అంటున్నారు. నేను ఫస్ట్ అందుకే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని అని చెప్తున్నాను. నేను వీడియో అప్లోడ్ అయిపోయినాక ఎమ్మటే అయితే స్టేటస్లో పెట్టను అనమాట. మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎమ్మటే బుక్ చేసుకోండి అని చెప్తున్నాను. నేను స్టేటస్లో షేర్ చేయాలంటే మినిమం 1 డే పడుతుంది. అంటే నేను ఎమ్మటైతే షేర్ చేయను, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటేనే మీరు ఫాస్ట్గా నా ఆఫర్స్, నా వీడియోస్ అన్నీ కూడా మీకు ఫాస్ట్గా వస్తాయి. అండ్ స్టేటస్లో పెట్టిన తర్వాతకి మళ్ళీ తెల్లారి నేను గ్రూప్లో సెండ్ చేస్తున్నాను. అంత ఫాస్ట్గా అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే నాకు టైం సెట్ అవ్వదు. వీడియోస్ అప్లోడింగ్ ఏమున్నాయి ఏం లేవు, ఎవరు కొరియర్ ఆర్డర్ చేశారు, వాళ్ళు మనీ వేసారా వేయలేదా, ఫైనల్ డెసిషన్ మళ్ళీ తీసుకోవాలి. శారీస్కి పెడతారు అవైలబుల్ అంటారు, మళ్ళీ ఆన్సర్ ఇవ్వరు కొంతమంది, మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి మళ్ళీ కనుక్కోవాలి కదా, అందుకని అంత టైం ఉండదు. అందుకనే నేను స్టేటస్లో అయితే షేర్ చేయను, ఫాస్ట్గా కొంచెం లేట్గానే షేర్ చేస్తాను. అందుకే కావాలని అంత వీడియోని పూర్తిగా వినండి, చూడండి. అందరు కూడా పక్కకైతే పెట్టేసామండి. కొరియర్స్ పోయి పోతున్నాయి. స్టిచ్చింగ్ చేసే స్టిచ్చింగ్ అని రాసి పెట్టేసుకుంటున్నాము, ఒక పిన్ కొడుతున్నాము. కొరియర్స్ ఒకరోజు అటు ఇటు వచ్చినా ప్లీజ్ ఏమనుకోకండి. అర్జెంటు అన్న వాళ్ళు ప్లీజ్ పర్సనల్గా కాల్ చేయండి, లేదంటే వాయిస్ మెసేజ్ అన్నా ఇవ్వండి. మ్యాక్సిమంగా బల్క్ లాగా అయిపోయాక నేను కొరియర్ వేపిస్తున్నాను, ఎందుకంటే కష్టమవుతుంది తాపుకు ఒకసారి పోవాలి అంటే అక్కడికి, అందుకని. ఓకేనా అండి? కొరియర్ రాలేదని మాత్రం టెన్షన్ మాత్రం పడకండి. ఓకేనా? బాయ్.